దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఆదికాండము 7వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా ఓడలో అతని మూసివేసెను. 17 వచనం. ఆ జల ప్రవాహము 40 దినములు భూమి మీద నుండగా జలములు విస్తరించి ఓడను తేలజేసినందున అది భూమి మీద నడిచెను. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు జలములు విస్తరించి ఓడను తేలజేసినందున అది భూమి మీద నుండి పైకి లేచెను. దేవునికి మహిమ కలుగునుగాక. 18వ వచనం చదువుకుందాం. జనములు భూమి మీద ప్రచండంగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచెను. ఓడ నీళ్ల మీద నడిచెను. ఏంటో కొన్ని విషయాలు మనం నోవాహు ద్వారా నేర్చుకుందాం. ఈ ఓడ నీళ్ల మీద నడుస్తూ ఉంది అంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు 6వ అధ్యాయము 18వ వచనంలో దేవుడు నోవాహుతో వాగ్దానం చేశాడు. ఎందుకంటే ఇక్కడ భూమి మీద ఉన్న మనుషులు చెడుతనం గొప్పదని దేవుడు చూశాడు. 5వ వచనంలో దేవుడు చూసినప్పుడు ఇంకా పాపం విస్తరిస్తుంది, అన్యాయం అక్రమం విస్తరిస్తుంది. కాబట్టి అప్పుడు చూసినప్పుడు ఒక్కడే నోవాహు ఒక్కడే దేవుని కృప పొందుకున్నాడు, నీతిమంతుడు ఉన్నాడు, నిందారహితుడు ఉన్నాడు, దేవునితో నడుస్తున్నట్టుగా దేవుడు చూశాడు. అందుకే దేవుడు నోవాహుతో వాగ్దానం చేశాడు, ఓడ కట్టుకోనాయన అని చెప్పి ఆ ఓడ విషయంలో వాగ్దానం చేసి, నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యని కోడలను అందులో ప్రవేశింపవలెను. తర్వాత రకరకాల జాతి పక్షులు జంతువులు అన్నీ ఆడ మొగయు ప్రవేశింపవలనని చెప్పాడు. దేవుడు ఆ ఓడలో ప్రవేశింపవలని చెప్పి 7వ అధ్యాయం మొదటి వచనం వచ్చే వరకు ఆ ఓడ కట్టడం 120 సంవత్సరాలు పట్టింది. 120 సంవత్సరాలు దేవుడు అతన్ని పరీక్షిస్తూ ఉన్నాడు. అందరూ మానవులాగా ఉన్నాడా? ఇష్టానుసారంగా తిరుగుతూ ఇష్టానుసారంగా చేస్తున్నాడా? పాపానికి చోటిస్తున్నాడా? చెడుకు చోటిస్తున్నాడా? ఏందని దేవుడు చూశాడు. కానీ దేవుడు మొట్టమొదట చూసినప్పుడు ఎలా ఉన్నాడో, ఓడ కట్టక ముందుకు చూసినప్పుడు ఎలా ఉన్నాడో, ఓడ కడుతున్నప్పుడు ఎలా ఉన్నాడో, ఓడ కట్టిన తర్వాత కూడా అలాగనే ఉన్నాడు. అందుకే దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు 7వ అధ్యాయంలో, ఈ తరం వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. చూసారా ఎంత అద్భుతం చూడు. ఈ తరం వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని. దేవుడు చూస్తున్నాడు, నీవు నీతిమంతుడవా నీతిమంతురాలువా కాదా, అవునా దేవుడు తెలుసు. తర్వాత నీకు కూడా తెలుసు. ఎందుకంటే నువ్వు చేసే పనిని బట్టి నీతిమంతుడు నీతిమంతురాలుగా అవుతావు. నువ్వు మాట్లాడే మాటను బట్టి నీతిమంతుడవా నీతిమంతురాలు కావా నీ మాటలో తేలిపోతుంది. కాబట్టి దేవుడు చూశాడు. చూసి ఏమంటున్నాడు, గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. అక్కడ 18వ వచనంలో ప్రవేశింపవలెను అన్నాడు. ఇక్కడికి వస్తే నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. చూసావు, నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి అని దేవుడు వాగ్దానం చేశాడు. ఇప్పుడు ఓడలో ప్రవేశించిన తర్వాత ఏమవుతుందంటే, అక్కడ వారికి ముందే సువార్తను అందించాడు. అయ్యా, మీరు దేవునికి విరోధంగా జీవిస్తున్నారు, దేవుని మాట వినట్లేదు, ఆకాశం నుంచి ఆయన వర్షాన్ని కుమరిస్తాడు, 40 రాత్రులు పగలని చెప్పాడు దేవుడు. ఆయన చెప్పింది జరుగుతుంది, మీరు నమ్మండి అంటే ఒక్కరు కూడా నమ్మలేదు. ఏలం చేశారు, తిన్నారు, త్రాగారు, సుఖించారు, అన్యాయ పనులు చేశారు, విస్తారంగా జరుగుతూ ఉంది. కానీ చెప్పాడు, వినలేదు. ఎప్పుడైతే ఓడలోకి వచ్చేసాడు నోవాహు, పైన శబ్దం రావడం, మేఘాలు కమ్ముకోవడం, విస్తారమైన వర్షాలు రావడం కనబడుతూ ఉంది. అందుకే ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం 18వ వచనంలో ఏంటంటే, భూమి మీద ఏమవుతుంది, ఓడ నీళ్ళ మీద నడిచెను. ఓడ నీళ్ళ మీద నడుస్తూ ఉంది. కరెక్టే, ఓడ నీళ్ళ మీద నడుస్తుంది. అంటే ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలంటే, నీవు భయంకరమైన శ్రమల్లో, బాధల్లో, కష్టాల్లో ఉండొచ్చు. నువ్వు దేవుని మాట వింటే ఆ శ్రమలన్నీ నీ పాదాల కిందకు వస్తాయి. నువ్వు అద్భుతంగా దీవించబడతావని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు 8వ అధ్యాయంలో 18వ వచనం ఈ రీతిగా రాస్తా ఉన్నాడు. ఏమని రాస్తున్నాడంటే, నోవాహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడళ్ళు బయటకు వచ్చిరి. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. ప్రమాదం నుంచి తప్పించబడ్డాడు నోవాహు, తన ప్రాణాలు కాపాడుకున్నాడు దేవుని మాట విని. మరి ఈనాడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు వస్తున్నాడు. మొదటి రాకడ వచ్చే రెండవ రాకడ వస్తున్నాడు. ఈ రెండవ రాకడ వచ్చినప్పుడు ఆయన నీతిమంతుడుగా చేశాడు కాబట్టి నీవు నీతిమంతుడు నీతిమంతురాలుగా జీవిస్తూ ఆయనకు సాక్షిగా నమ్మకముగా ప్రతిదినం వాక్యం చదువుతూ ప్రార్థిస్తూ ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా మందిరం పోతున్నప్పుడు దేవుడు రాబోతున్నాడు. నీతిమంతులను తీసుకుపోవడానికి దేవుడు రాబోతున్నాడు. మరి ఇప్పుడు దేవుడు చూస్తాడు నువ్వు ఎలా ఉన్నావు. నోవాహును చూశాడు, నిన్ను చూస్తే నువ్వు ఎలా ఉన్నావు. నీతిమంతుడుగా నీతిమంతురాలు ఉంటే దేవుడు నిన్ను తీసుకెళ్తాడు. మత్తయి సువార్త 25వ అధ్యాయం చదువుకోండి, చివరి వచనం ఈ రీతి రాస్తున్నాడు. నీతిమంతులు ఎక్కడికి వెళ్తారంటే నిత్య జీవానికి, అనీతిమంతులు నిత్య శిక్షకు పోవుదరని రాస్తున్నాడు. అందుకే ఈ లోకము, ఈ శరీరము, ఈ కుటుంబము, ఈ సంపద ఇదంతా ఎప్పుడైనా విడవలసిందే. విడిస్తే రెండు లోకాలు ఉన్నాయి. ఏ లోకానికి వెళ్తావు నువ్వే తీర్మానం చేసుకో. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ భూమి మీద భయంకరమైన శ్రమలు, కష్టాలు, బాధలు ఉండవచ్చు. మీ మాట వింటే అవన్నీ మా పాదాల కిందకు వస్తాయి. అద్భుతంగా దీవించబడతామని, మా ప్రాణము కాపాడుకుంటామని మాతో మాట్లాడుతూ వచ్చిన మీ లేఖన భాగాన్ని బట్టి నీకు వందనాలు. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయం చేయవలసిందిగా మిమ్మల్ని ప్రాధేయపడుచున్నాం. మేము మీరిచ్చిన నీతిని కాపాడుకోవడానికి సహాయం చేయమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.